Música

ఈ లోకంలో నాకు నా చెల్లెలు తప్ప మరి ఎవ్వరూ లేరు ఓకే ఫ్రెండ్స్ ఉంటాను సార్ బెస్ట్ ఆఫ్ లక్ మై బాయ్ థ్యాంక్ యూ గురు థ్యాంక్ యూ అన్నయ్య రేపు నువ్వు మా ప్రోగ్రామ్ తప్పకుండా రావాలి వస్తానమ్మా నువ్వెప్పుడు అలాగే చెప్తావు తర్వాత రాలేకపోయినా సారీ చెల్లెమ్మా అంటావు ఈసారి అలా చేస్తే నీతో మాట్లాడుతా చూడమ్మా ఈసారి తప్పకుండా వస్తాను అవతల అంకులు అంటే మన కోసం వెయిట్ చేస్తారు వెళ్దామా అబ్బాయి కాదాని ఎవరైనా తెలిసిందా లేదండి వాళ్ళకి రావటం లేదా ఏమిటయ్యా అవునడానికి కాదన్నట్టు కాదనడానికి అవునన్నట్టు రమ్మనడానికి పొమ్మన్నట్టు పొమ్మనడానికి రమ్మన్నట్టు యాక్షన్ చేస్తామిటి అయినా ఒకటి యాక్షన్ ఏమిటయ్యా నాకు ఒళ్ళు మంది అంటే నీ టార్గెట్ గా పెట్టుకుని మీరు ఒక పెద్ద రిటైర్ పోలీస్ ఆఫీసర్ మీ దగ్గర రైఫిల్ ఉంటుంది ప్రాక్టీస్ చేసుకోవడానికి నా పడి రే కావాల్సి వచ్చిందా లేకపోతే మాటకు చెప్పిన ట్రై చేస్తానండి మాట మాకేముటర్ ఎప్పుడు చక్కటి వాతావరణం ప్రతి నిమిషం రెస్ట్ మీ ఆంటీచర్తో చక్కటి వంట వీటన్నిటి చదువుతుంది నేను అర్థం కానీ కాకపోతే అప్పుడప్పుడు ఈ నర్సింగ్ మనసుకు చికాక ఏర్పట్టు ఉంటుంది అందుకు ఆ ఎస్ అవుతుంటున్నాను ఏమలక్ష్మి మీ కోసం కాఫీ టిఫిన్ రెడీ చేయడానికి వంట రూమ్ లో సతమతం అవుతూ ఉంటుంది తెలుసు బాబు ఈయన ఇలా ఇలాంటి అదే చెప్తున్నాను ఇలా చేశామంటే నీ పురట్టు టిఫిన్ కాకపోతే రోజు కాలేజ్ ఏం దూరం కష్టం కదా అదే హాస్టల్లో అయితే శ్రమ లేకుండా చదువుకుంటుందని ఏం అయ్యా పొద్దున్నే నాకు తీసుకెళ్ళి అయిన వాళ్ళం మేము ఉండగా అమ్మాయిని హాస్టల్లో ఉంచడం నాకేం నచ్చలేదు బాబు అదేంటంటే హాస్టల్లో ఉన్న అన్నయ్యతో కలిసి వచ్చి వారానికి సరిపడా తిని తినా ఇదివా బాబు ఇదివా అమ్మాయి నేను చెప్తున్నాను వినిపించుకోండి వారం వారం ఎలాగో వచ్చి ఈ తిన్నంతా మీరు బాగా బొక్కలు చేసి నన్ను మీ కంప్లైంట్ నా పేరు లక్ష్మి నాకు ఈ మధ్య కాత్రులు నిద్ర పెట్టడం లేదు డాక్టర్ లేచి కూర్చోవాలనిపిస్తుందా లేక లేచి పోవాలనిపిస్తుందా లేచి కూర్చోడ వరకు తప్పులేదు లేచిపోవడం చెప్పండి డాక్టర్ రాత్రులు ఏవో కళలు రావటం ఒళ్ళు కాస్త వేడెక్కడం నరాలు తిందట్టే సహించడం చదువు మీద శ్రద్ధ తగ్గడం అమ్మో ఇది చాలా భయంకరమైన రోగ లక్షణం మీ వయసులో ఉన్న ఆడపిల్లలకి చాలా మందికి రోగం ఉంది ఇప్పటి వరకు ఎవరు ఏ మందు కనిపెట్టలేకపోయారు డాక్టర్ అయితే ఈ రోగం తగ్గే అవకాశం లేదా దీనికి ఒకటే ఒక్క మార్గం ఉంది మీ కళ్ళల్లో అడపా తడపా కనిపించే అబ్బాయిని దగ్గరకు తీసుకుని ఎలా అంటే ఇలా అనమాట అతని కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ ఎలా అంటే ఇలా అతని పెదవుల మీద ముద్దు అనపడే భయంకర ప్రయోగాన్ని చేస్తే అబ్బాయి గారు నా డబ్బుకి గొప్ప వైద్యం చేయబోతుంటే ఆ నర్సం వచ్చింది ఆ గోపి నీ ఇప్పుడు వచ్చింది మీ చెల్లె రాధ గురించి ముగ్గురం కలిసి పిక్చర్ కడదాం అనుకున్నాం బ్యాంక్ నుంచి రాలేదేమిటి వచ్చే టైం ఏంటి కూర్చో ఓకే